విద్యార్థుల నమోదు పెరిగేలా ప్రణాళికాబద్ధ కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ తెలిపారు. తల్లాడ మండలంలోని తల్లాడ మండలంలో గొల్లగూడెం, తెలగవరం, అంజనాపురం, వల్సూరు తాండా గ్రామాల్లోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలు, మిట్టపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు సందర్శించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులతో విద్యార్థుల నమోదు, ఉపాధ్యాయుల సంఖ్యను అడిగి తెలుసుకున్నారు. నమోదు తక్కువగా ఉండడంతో వచ్చే విద్యా సంవత్సరంలో నమోదులు పెరిగేలా చర్యలు చేపట్టాలని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన ఉపాధ్యాయులు, ఆంగ్ల మాధ్యమాల్లో బోధన, ఉచిత పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్, మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్లు ఈ దిశగా పిల్లల తల్లిదండ్రులకు అవగాహన కల్పించి నమ్మకం పెంచాలన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మల్సూరు తాండాలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. పిల్లలతో ముచ్చటించి వారిని ఉత్తేజపరిచారు. మంచిగా చదువుకుని ఉన్నతంగా ఎదగాలని తెలిపారు.